Jagan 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 ఓడినా గెలిచినా ఆయనకు ఆయనే హీరో, ఆయనకు ఆయనే ఓ పవర్. బయటకు రావడం కాస్త ఆలస్యం అయిందేమో కానీ కిక్ మాత్రం మామూలుగా ఇవ్వలేదు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా jagan నెల్లూరులో జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో ఈరోజు నెల్లూరులో ములాఖత్ అయ్యారు. జైల్లో ములాఖత్ అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్తో మాట్లాడారు. మీడియాతో సమావేశమై మాట్లాడడం జరిగింది అక్కడే జైలు ముందే. andhra pradesh లో ఏది జరిగినా కేంద్రంలో కూడా ఇప్పుడు దాని ఇంపాక్ట్ ఉంటుందా అంటే కూడా ఖచ్చితంగా ఉంటుంది. jagan తాజాగా నెల్లూరు జైలు వేదికగా మాట్లాడిన మాటలు ఢిల్లీ కేంద్రంగా కూడా వణుకు పుట్టించేలానే ఉన్నాయి. ఎందుకంటే ఇక తాడో పేడో అనేటట్టుగానే jagan అటాక్ ప్రారంభమైందని మాత్రం దీన్ని బట్టి మాత్రం ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు jagan చాలా సైలెంట్గా, చాలా పద్ధతిగా, చాలా ఆలోచించి మాట్లాడినట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు నెల్లూరు వేదికగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైల్లో వేసిన అనంతరం తనతో ములాఖత్తులో భాగంగా తనతో భేటీ అనంతరం ప్రెస్ మీట్తో మాట్లాడిన jagan తన వైఖరిలో మాత్రం స్పష్టంగా ఒకటి చెప్పుకొచ్చారు. ఇక రాబోయే రోజుల్లో భయపడేది లేదని, ఇలాంటి చర్యలు ఆపకపోతే, ముఖ్యంగా దాడులు ఆపకపోతే తీవ్రంగా కఠినంగా రియాక్షన్ కూడా ఉంటుందనేది ప్రజలకు కాదు ఇక Chandrababu నాయుడుకు, తెలుగుదేశం పార్టీలకు డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఇదే కాదు, రాబోయే కాలంలో పరిణామాలు మారకపోతే మీ వైఖరి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని ఉంటే మాత్రం దానికి తగ్గట్టే మా వైఖరి ఉంటుంది అని చెప్పడంలో jagan వందకు వంద శాతం సక్సెస్ అయ్యారు. ఏదేమైనప్పటికీ కూడా సైలెంట్గా ఉంటున్నారు, ఏం చేయరు, కూలిపోయారు, ఓడిపోయారు అనుకుంటున్న వాళ్లకు ఇక లేదు, చాలు భయపడింది, చాలు బాధపడ్డది, తిరిగి లేవాలి, ఎంత బలంగా కొడతామన్న దానిపై కూడా ఆలోచన చేయాలి అన్నట్టుగా jagan తన స్పీచ్లో పొందపరిచిన మాటలు చూస్తుంటే అర్థమవుతుంది. ఒకవైపున బాధ లోపల ఉన్నప్పటికీ చాలు నెల అయిపోయింది ఓడిపోయి, ఇక చాలు ఈ నెల అయిపోయింది, రెండో నెల అయిపోతుంది, మూడో నెల అయిపోతుంది, చూస్తుంటే చూస్తుంటే సమయం వస్తుంది. కానీ వాళ్ళ తప్పులను ఎండగట్టకపోతే, వాళ్ళు క్రమశిక్షణ తప్పి ప్రవర్తిస్తుంటే చూస్తూ ఊరుకుంటే బాగోదు. దీనికి తగ్గట్టుగానే ధీటుగానే సమాధానం చెప్పాలి. దానికి తగ్గట్టుగా ధీటుగా ముందుకు వెళ్తేనే లాభపడతాం, ప్రజల్లో కూడా వాల్యూ ఉంటుంది, పెరుగుతుంది కూడా. ఏదేమైనప్పటికీ కూడా తప్పడు తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలకు మభ్యపెట్టి ఏదో ఒకటి చేసి గెలిచిన వ్యక్తులు ఒకవైపు, ప్రజలకు ఇచ్చిన పనులు చేసి మంచి చేసి ఓడిపోయి నిలబడ్డ వ్యక్తి మరోవైపు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రజలకు సైతం ఒక పరీక్ష ఇది. ఎన్నో పాస్ అవుతున్నాము, కానీ ఇప్పుడు రాజకీయ పరీక్ష రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏ స్థాయిలో ప్రజలను సిద్ధం చేస్తారు, ఇటు ప్రతిపక్షంలో ఉన్న jagan, అటు అధికారంలో ఉన్న కూటమి అన్నది చూడాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. అన్యాయంగా చూసి చూడనట్టుగా చాలా రోజులు ఓపిక పట్టామని నెల రోజుల తర్వాత ఈరోజు jagan మీడియా ముందుకు వచ్చి గట్టిగా మాట్లాడడం జరిగింది.
ఇదంతా చూస్తుంటే jagan రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు ఏ మాదిరి ఉండేదో, మాస్ అటాక్ ఏ రేంజ్లో చేస్తారో అనే దానికి ఇదిగో మరోసారి రుజువైంది. ఏదేమైనా ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజాక్షేత్రంలో jagan ప్రతిపక్షంలో ఉంటూ ఇదిగో ఇలాగే అడుగులు వేస్తేనే బాగుంటుందని చాలామంది అంటున్నారు. ఇన్ని రోజులు కాస్త సైలెంట్గా ఆలస్యంగా ఉన్నారేమో, కానీ ఆలస్యం అయ్యిందేమో కానీ ఇది మన మంచికే అంటున్నారు చాలామంది. ఏదేమైనా కాలం గడిచే కొద్దీ తీవ్రత మరింత పెరుగుతుందని, ఊరుకునే పరిస్థితి అస్సలు ఉండదు. ఇది హెచ్చరిక, కోరడం లేదు, మిమ్మల్ని అడగడం లేదు, రిక్వెస్ట్ చేయడం లేదు, ఇక హెచ్చరిక చేస్తున్నా. ఇంకో ఇది రిపీట్ అయితే మాత్రం మామూలుగా ఉండదు, యాక్షన్కు కాసుకోండి, రియాక్షన్ ఉంటుంది అన్నట్టుగా jagan చెప్పుకొచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో jagan ఈరోజు జైలుకెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అలా కలవడం ఇప్పుడు వైసీపీలో ఫుల్ జోషును నింపింది. మాకు అండగా jagan ఉన్నాడు అనే నమ్మకాన్ని మరింత రెట్టింపు చేసేలా ఉంది. ఒక ధైర్యాన్ని తెచ్చుకునే పరిస్థితి కల్పించారు. ఇన్ని రోజులు కనీసం వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు బయటికి రావాలంటే భయపడుతున్న కార్యక్రమంలో ఇప్పుడు తల ఎత్తుకొని కాలర్ ఎగిరేసుకుని బయటకు వచ్చే పరిస్థితి jagan తీసుకొస్తున్నాడు, వస్తుంది కూడా. ఏదైనా ఓటమి గెలుపు అన్నది సర్వసాధారణమని, కానీ గెలిచిన తర్వాత ఇలా పోకడకు పోయి చేసే కార్యక్రమాలను ప్రజానికం కూడా సహించదని అప్పటికే ఇప్పటికీ గమనిస్తూనే ఉంది ప్రజానికం అంటూ కూడా jagan ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.